Welcome back to our YouTube channel Crick Signatures YouTube channel. So ఈరోజు జీవులను అయితే ఆసరా చేయూత పింఛన్లకు సంబంధించిన పింఛన్ అమౌంట్ అనేది ఖాతాలోనైతే బ్యాంక్ ఖాతాలో ఎవరైతే తీసుకోబోతున్నారో బ్యాంక్ ఖాతాలో మరియు పోస్టల్ శాఖలను అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇరవై ఇరవై తొమ్మిదో తారీఖు ఈ రోజు నుంచి అయితే జమ చేయడం అయితే జరుగుతుంది. సో ఎన్ని జిల్లాలకైతే ఇప్పటివరకు అయితే జమ అయిందో మరియు రేపు ఎవరెవరికైతే జమ కాబోతున్నాయో, ఎన్ని జిల్లాల వారికి ఎన్ని జిల్లాల వారికి ఇస్తున్నారో, ఎప్పటి నుంచి ఇస్తారో, ఇంకా మిగిలిన వారికి పూర్తి వివరాలు అనేది ఈ వీడియోలోకి వెళ్ళి అయితే తెలుసుకుందాం. వీడియోనైతే పూర్తి పూర్తి దాకా చూడండి, లాస్ట్ దాకా చూడండి. ఎవరైనా మన ఛానల్ని మొదటిసారిగా చూసినవారు ఉంటే ఛానల్ అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని అయితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్కి అయితే మీ బంధుమిత్రులకైతే వీడియోని అయితే షేర్ చేసి ఇన్ఫర్మేషన్ అనేది తెలియజేయండి. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి అయితే పూర్తి వివరాలు అనేది తెలుసుకుందాం. సో ఈరోజు దాకానైతే మనకైతే ఆసరా పింఛన్లు, చేయూత పింఛన్లు సంబంధించిన అర్హులు ఎవరై ఉన్నారో వారికైతే పింఛన్లు అయితే చాలా జిల్లాలోనైతే ఈ రోజు అయితే ఇవ్వలేదు. ఎందుకనగానైతే మన దగ్గర ఉన్న అమౌంట్ ప్రకారం అయితే డబ్బుల ప్రకారం అయితే కాంగ్రెస్లో మనకైతే చాలా పథకాల ద్వారానైతే అమౌంట్ అనేది కొద్దిగా లేట్గా జమ అయితే జరుగుతుంది. సో దాని వలన కొంచెం కొన్ని జిల్లాలోనైతే ఈరోజు అయితే జమ చేయడం అయితే జరిగింది, పింఛన్లు అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో మళ్ళీ రేపటి నుంచి అయితే పింఛన్లు ఎవరైతే తీసుకోబోతున్నారో రేపటి నుంచి అయితే పింఛన్లు మళ్ళీ వాళ్ళకి తీసుకొని వారికైతే ఇవ్వడానికైతే ఛాన్స్ ఉంటుందని అయితే చెప్పడం అయితే జరిగింది.
సో చాలా.
చాలామంది పింఛన్లు అనేది ఎక్కడ ఇస్తున్నారు, ఎక్కడ తీసుకోవాలని అడుగుతున్నారు. మీ దగ్గర ఉన్న పోస్టల్ శాఖ మరియు బ్యాంక్ ఖాతాలో బ్యాంకులోకి వెళ్ళైతే వెళ్ళి అయితే అడగండి. అప్పుడైతే మీరైతే పింఛన్ తీసుకోవడానికి అయితే ఛాన్స్ ఉంటుంది. ఇంకెవరికైతే పింఛన్లు ఈరోజు రాలేవో మేము కంగారు పడకుండా ఇంకా రానున్న ఐదు రోజులు వారం రోజుల్లోనైతే మీ పింఛన్లు అనేవి స్టార్ట్ అవుతాయి అన్ని జిల్లాలలో అని అయితే కీలక అప్డేట్ అయితే ఈరోజైతే విడుదలైతే చేసింది. మరిన్ని అప్డేట్స్ కోసం అయితే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి గంటను ఆన్లో పెట్టుకోండి.